సజీవ యాగంగా శరీరాన్ని సమర్పించుకోవడం దేవునికి ఎలాగా అన్న విషయాన్ని ఈరోజు మనం కాస్త క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటికి ఈ మాట మనం రోమాపత్రికలో చూస్తాం. అపోస్తలుడైన పౌలు రోమాకు ఈ పత్రిక రాయడంలో ఉన్న ఉద్దేశాన్ని కూడా చాలా క్లుప్తంగా మీకు తెలియచేసి నేను ముందుకు వెళ్తాను. అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. సో అందుని బట్టి దేవుని యొక్క ఉగ్రత మనుషుల మీద ఉంది. అదే సమయంలో దేవుడు మనుషులను నాశనం చేసుకోవడం ఇష్టం లేదు కనుక మనుషుల మీద తన మహా కనికరాన్ని చూపించి ఆయన ఒక అద్భుతమైన ప్రణాళికను ప్రవేశపెట్టాడు. ఏమిటా ప్రణాళిక అంటే, యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా వారు రక్షణ పొందుతారు, ఉగ్రత నుంచి తప్పించబడతారు. పాత నిబంధనలో చూస్తే ఆ రక్షణ పొందడానికి ఎన్నో క్రియలు చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంటుండగా, ఈ యొక్క నూతన నిబంధన కృపచేత అన్యజనులైన మన పట్ల, అందరి పట్ల ఆయన తన ఉచితమైన కృపచేత కనికరం చొప్పున ఏ కష్టము లేకుండా, ఏ ప్రయాసం లేకుండా, ఏ ఖర్చు లేకుండా ఆ సులువుగా అత్యంత తేలికగా రక్షణ పొందడానికి ఆ రక్షణను చాలా సులువైన పద్ధతిలో దేవుడు కనికరం చొప్పున చేశాడు, కృప చొప్పున. సో దీన్ని ప్రకటించాడు పౌలు భక్తుడు. దేవుని కనికరాన్ని ఎవరైతే స్వీకరించారో వారందరూ కూడా రక్షణ పొందారు. ఇలాగా రక్షణ పొందిన వారందరూ కూడా, విశ్వాసులందరూ కూడా, ఎవరైతే వాళ్ళందరూ కూడా దేవునికి కృతజ్ఞత కలిగి ఎలా జీవించాలో, మరి కనికరం చూపించినటువంటి ఆ ఆ ప్రభువు పట్ల ఎలాగ వ్యవహరించాలో తెలియచేస్తూ సజీవ యాగంగా మీ శరీరాలను సమర్పించుకోండి అని చెప్తూ ఉన్నాడు. ఒకసారి ఆ మాట మనం చదువుకుందాం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్ము బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి ఈ మాటను చాలామంది ఎలా అర్థం చేసుకున్నారంటే, ఇట్టి సేవ యుక్తమైనది అన్నాడు కనుక ఇదేదో సేవకులకు సంబంధించిన విషయం, కష్టపడాల్సింది వాళ్ళు శరీరంతో అనుకున్నారు కొందరు. ఇంకొందరు దేవాలయంలోకి వెళ్ళి దేవుని సన్నిధిలోకి వెళ్ళి బాగా పాడడం, స్తుతించడం, ప్రార్థన చేయడం, లేకపోతే ఆ వివిధ రకాలైన పరిచర్యలలో పాల్గొనడం, ఇలాగ దేహంతో కష్టపడి ఓ చాలా కష్టపడడం, ఈ ఈ శరీరంతో శ్రమపడడం, దేవుని మహిమపరిచయం అనుకుంటున్నారు మరికొందరు.
సో అది మంచిదే, కానీ అదే శరీరంతో మహిమపరచడం అనేది మాత్రం నిర్ధారించుకోవడానికి లేదు. అది ఒక భాగం మాత్రమే. నన్ను అడిగితే అసలు కన్నా ఇది కొసర, అసలు వేరే ఉంది. ఏమిటి అసలు అంటే పౌలు భక్తుని ఉద్దేశం ఏంటంటే, కనికరం పొందుకున్న మనం అందరం కూడా సజీవ యాగంగా మన శరీరములను ఆయనకి సమర్పించుకోవాలి. అంటే సజీవ యాగంగా మన మాట, క్రియలు, నడక, తీరు అంతా కూడా ప్రభునామానికి మహిమ కలిగే విధంగా జీవించాలి. ఒక క్రొత్త జీవితం జీవించాలి. పాత జీవితాన్ని విసర్జించాలి. నూతనమైన జీవితంలోకి వెళ్ళడం. అది మనం మందిరంలో ఉన్నంతసేపు చేసేది ఆ దేహంతో శరీరంతో దేవుణ్ణి మహిమపరచడం అని అనుకుంటే పప్పులో గాలేసినట్టు అవుతుంది. కాదు, బయటకు వచ్చిన తర్వాత ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని వినియోగించుకుంటున్నాం కదా, ఈ శరీరం ఏ విధంగా పనిచేస్తుందో దానిని బట్టి దేవుడు మహిమ పొందుతాడు. సో ఈ నోరు నీది కాదు, దేవునికి సమర్పించుకున్నావు. ఈ కళ్ళు సమర్పించుకున్నావు, ఈ చేతులు సమర్పించుకున్నావు, అవయవాలన్నీ కూడా సమర్పించుకున్నావు. సమర్పించుకుంటే ఎలా జీవించాలో అలా జీవించాలి. నీది కాదు, నీ కోసం కాదు, దేవుని మహిమ కోసం జీవించడం. సో శరీరములను సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోవడం అంటే దేవుని కొరకు ఆయనకి ఇష్టమైన జీవితం, ఆయనకి ఇష్టమైన రీతిలో పరిశుద్ధంగా జీవించడము, ఇది సమర్పించుకోవడం. సో దీన్ని అర్థం చేసుకొని మనం ఆ ప్రకారంగా ఇంకా ఎవరైనా మనలో సజీవ యాగంగా శరీరాన్ని దేవునికి సమర్పించుకోకపోతే సమర్పించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన మన పాపములను నుంచి మనల్ని విడిపించి, మన మీద ఉన్న ఉగ్రతను తొలగించి, తన కనికరం చొప్పున ఉచితముగా ఆయన మనలను రక్షించాడు. అందుకు కృతజ్ఞతగా సజీవయాగంగా మన శరీరాలను ప్రభుకు సమర్పించుకొనబద్ధులమై ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.